మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం. అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఎందరుంటే అరే ఎందరుంటే అరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట. ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట. ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట. ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి, తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ, బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ, యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
చూస్తా ఉంటే, మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎన్నికలు వచ్చేసాయి, తొందరలోనే ఎన్నికలు జరిగిపోతున్నాయి. అదే సందర్భంలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, నెత్తిన పెట్టుకున్న కుంపటి ఎప్పుడు ఒలిచుకుందామని మీరందరూ చూస్తున్నారు. నేను నిన్న మొన్న ఈరోజు మూడో రోజు ముప్పై సంవత్సరాలుగా మీ దగ్గర తిరుగుతూనే ఉన్నా నేను MLA గా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా. కానీ మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎప్పుడూ లేని ఉత్సాహం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉంది. మీలో కూడా ఎక్కడికక్కడ కోపం, అదే మాదిరిగా రాష్ట్రం నష్టపోయింది, కుప్పం కూడా నష్టపోయిందనే భావన మీ అందరిలో ఉంది. ఇంకో పక్క ఒక ప్రశాంత